హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బత్తాయి చెట్లు ఏ విధంగా చనిపోతున్నాయి, ఏ ఏ వైరస్ల ద్వారా చనిపోతున్నాయో ఒకసారి చూద్దాం. భూమిలోని వేరు పురుగు వల్లని ఒకరు, బంగ కారడం వల్లని ఇంకొకరు, పసుపు కలర్ వల్ల చెట్లు చనిపోతున్నాయని ఇంకొకరు, పోషకాల లోపం వల్ల ఇంకొకరు, నెమటోడ్స్ వల్లనే కొంతమంది, చెట్లు కొమ్మలు ఎండిపోవడం వల్లని కొంతమంది, భూమిలోని వైరస్ వల్ల అని కొంతమంది, వేరు పురుగు వల్ల కొంతమంది, చెట్టు కొమ్మ బూజు పట్టడం వల్ల కొన్ని చనిపోతున్నాయని చెబుతున్నారు. ఈ బత్తాయి చెట్ల వయసు ఐదు సంవత్సరాలు. ఈ మొక్కలు మొత్తం ఐదు వందల చెట్లు ఉన్నాయి. ఈ చెట్లలో ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు, ఒక సంవత్సరము చెట్లు ఉన్నాయి. ప్రతి సంవత్సరం మొక్కలు చనిపోతూనే ఉన్నాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలు ఉన్నాయి. మన మందులు వాడిన తర్వాత చెట్లు బ్రతికి చిగురు రావడం జరిగింది.